రైతుల సమస్యలపై స్పందించి డిఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు దానపురం ఉదయ్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాలలో మండల కేంద్రాలలో రైతులకు యూరియా అందడం లేదని ఎంతో మంది రైతులు యూరియా కోసం షాపుల దగ్గర గంటల తరబడి వేచి చూస్తున్న పరిస్థితి ఏర్పడింది రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే రైతులకు యూరియా ఇవ్వాలని ప్రత్యేకంగా రైతుల తరఫున రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన డిఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే రైతులకు చాలా జిల్లాల్లోన మండలాల్లోనా మరి యూరియా అందలేని పరిస్థితి ఏర్పడింది రాష్ట్రము ఈరోజు ప్రజలతోన ఓట్లేకొని దాదాపుగా రెండు నెలలు గడుస్తూ ఉన్నా పంటలు పండుతూ ఉన్నా కూడా ఈరోజు యూరియా యూరియా లేకపోవడం వల్ల చాలా రైతులు కంటతడ పెడుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది రాష్ట్రంలో అన్ని చోట్ల చూసుకోండి ఈరోజు ఎక్కడ చూసినా కూడా యూరియా అనేది రైతులకు అందడమే లేదు ఈరోజు యూరియా అందకపోతే రైతులు పంటలు ఎట్లా పనిచేయించాలా ఈ రాష్ట్ర ప్రభుత్వము మేము ఒకటే ఉన్నాము రైతుల పక్షాన ఎటువంటిది అయితే ఈ రోజు రైతులకు యూరియా అందకపోతున్నట్లు ఉన్నారో ఖచ్చితంగా రైతులకి యూరియా అనేది అందాల్సినటువంటి పరిస్థితి కాబట్టి రైతులు కంటతడి పెడుతున్నటువంటి పరిస్థితి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఒకటే అడుగుతా ఉన్నాము దయచేసి రైతులకు యూరియా ఇవ్వాలనేసి మేము ప్రధానంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము రైతులు పండించుకునేటటువంటి పండకు యూరియా లేకపోతే ఏ విధంగా రైతులు పంటలు పండించుకుంటారో కంటదడ పెడుతున్నారో షాపుల దగ్గర యూరియా షాపుల దగ్గర వే గంటలు గంటలు రోజంతా వేచి చేసి ఆ రోజు ఇవ్వలేదు స్టాక్ అయిపోయింది అనేసి ఈరోజు చెప్తా ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడింది మరి ఈ విధంగా చెప్పడం వల్ల రైతులు మనోభావాలు దెబ్బతి ఈరోజు దేశానికి అయినటువంటి రైతన్నకు ఈరోజు మళ్ళీ యూరో లేకపోవడం ఏంటి రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు గిట్టుబాటు ధరలు కల్పి కల్పించడం లేదు మరి రైతులు ఈరోజు ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ సెకండ్ ముంబైగా పేరు పొందింది ఆదోనే మరి అటువంటి ఈ ఈరోజు వేరుశనగ కో కొనుక్కోకున్నట్లు ఈరోజు రైతులు వేచి చూస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా ఈ విషయం పైన మాట్లాడి తక్షణమే రైతులకు మరి గిట్టుబాటు ధర కల్పించాలి మరి ఏదైతే రైతులు ఇబ్బంది పడుతున్నారో యూరో ఖచ్చితంగా అందించకపోతే పెద్ద ఎత్తున రైతులంతా ఏకం చేసి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలకు రైతుల పక్షాన పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా నా పేరు ఉదయ్ కుమార్ డిఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు సార్ దాదాపు కంటే రైతులు రైతుల పక్షాన కమ్యూనిస్ట్ నాయకుల పక్షాన దాదాపు కంటే అన్ని ఇన్ఫర్మేషన్లు విధి వింతి పత్రాలు కూడా ఇచ్చాము దాదాపుగా రైతులు కూడా ఎమ్మెల్యే గారిని పోయి కలసడం జరిగింది మరి ఇప్పటి వరకు కూడా రైతులకి ఈ రోజు ఇస్తాము రేపిస్తామని దాదాపుగా రెండు నెలల నుంచి వేచి చేస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది మరి ఎమ్మెల్యే గారు చెప్పినట్టు నాలుగు ఒకసారి బూట్స్ ఆకుతుంది యూరియా ట్రైన్ అని చెప్పేసి అంటున్నారు తీసుకోవచ్చు ఇట్లా ఇంకా ఎట్లా అయితే ఉండదు అని చెప్పేసి అంటారు కదా ఇప్పుడు మరి ఇప్పుడు యూరియా లేదని అంటున్నారు ఎట్లా అన్న నేను ఏమంటానంటే రైతులకు ఇస్తామని చెప్తే వెళ్తేనేమో ఇస్తామని చెప్తున్నా ఈరోజు నాలుగు రోజులకు ఒకసారి ట్రైన్ ఆగితే యూరియా రైతులకు అందితే ఈ రోజు ఇంత దాదాపుగా షాపు షాపుల్లోనే షాపుల దగ్గర వేచి చూస్తున్నారు దాదాపు రెండు నెలల నుంచి ప్రతి ఒక్కరు ప్రజాప్రతినిధులు చూస్తున్నారు సబ్ కలెక్టర్ గారు చూస్తున్నారు కలెక్టర్ గారు చూస్తున్నారు జిల్లాల వారిగా మండలాల వారిగా అన్ని చోట్ల కూడా ఇబ్బందులు పడుతున్నారు మరి ఇబ్బందులు ఈ రైతులు ఈ రోజు ఎందుకు ముందుకొస్తారు వస్తారు రోజు లేదనేసే కదా ముందుకు రావడము షాపుల దగ్గర వేచి చూడడము అంటే చెప్పారు కదండి ఒక నెంబర్ పెడితే ఇన్ఫార్మ్ చేయండి నేనేమంటున్నానంటే ఈరోజు రైతులకు ఇస్తామని ఉన్నారు రాష్ట్ర ప్రభుత్వాలే చెప్తా ఉన్నాయి స్థానికంగా ఉన్న నాయకులు ప్రజాప్రతినిధులు కూడా చెప్తున్నారు సంతోషమే కాదనిలే కానీ రైతులకు ఇప్పుడు ఇబ్బంది పడుతున్నా అది చూడాలి కదా ఖచ్చితంగా ఇప్పుడు తక్షణమే పంపిణీ చేయకూకున్నట్ల ఈ రోజు ఇస్తాం రేపు ఇస్తామని చెప్తున్నారే కానీ రైతులకు చాలా చోట్ల అందడం లేదు ఈరోజు రైతులు ఉన్నారు వాళ్ళతో కూడా మాట్లాడండి తెలుసా కదా ఆవేదన ఏంటనేది నా పేరు ఉదయ్ నేను డిఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు రైతుల పక్షాన్ని వచ్చి ఈ రోజు మాట్లాడుతున్నాను